హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు వేడివేడిగా చాలా హెల్తీగా ఆకుకూరతో వడలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శనగపప్పు వచ్చి ఒక గంట పాటు నానబెట్టుకుందాం అనమాట. ఒక కప్పు మంచిగా నానిపోయినవి. వీటిని ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేసి నీళ్ళు ఏం యాడ్ చేయకుండా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసుకుందాము. 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి పచ్చిమిర్చి అనేది. ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమండి, కొంచెం కరివేపాకు, తర్వాత ఇక్కడ వచ్చేసేసి కరివేపాకు, తర్వాత కొంచెం వచ్చి కొత్తిమీర వేసుకున్నాము. తోటకూర వచ్చేసి ఇది ఒక 2 గుప్పిళ్ళు ఉంటుందండి, ఫుల్గా చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చి పసుపు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ మనం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. నీళ్ళేమి ఇంకా మనం యాడ్ చేయక్కర్లేదు, ఇదే సరిపోతుంది మనకి, కరెక్ట్గా వస్తుంది. నీళ్ళు యాడ్ చేసామంటే పిండి జోరు జోరుగా అయిపోతుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. మనకి శనగపప్పు నానే టైమే అంతేను. ఇది చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చు అనమాట వడ అనేది. అలానే చాలా హెల్తీ Recipe. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇలా చేసారని తప్పకుండా తింటారు. అంతేనండి, మనం వడల్లాగా నొక్కుకొని ఆయిల్లో వేసుకోవటమేను. ఆయిల్ వేడెక్కింది, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతుందన్నమాట.
ఈవినింగ్ టీ టైంలో కానీ, పిల్లల స్నాక్ బాక్స్లో కానీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు తినాలని ఇలా ఇలా తయారు చేసి ఇవ్వండి. చక్కగా నచ్చుతుంది అనమాట పిల్లలకి. ఇంకా దీనిలోకి వచ్చేసి సాస్ కానీ చట్నీస్ కానీ ఏమీ అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేనండి. చూసారు కదా, రెండు పక్కల మంచిగా ఎంత క్రిస్పీగా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.